తెలంగాణలో బీజేపీకి ప్రజల నుంచి పెరుగుతున్న మద్దతును చూసి కాంగ్రెస్ నేతలు తట్టుకోలేకపోతున్నారని బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి విమర్శించారు. సంగారెడ్డి జిల్లా బీజేపీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి తన రాజకీయ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు బీజేపీపై నిరాధార విమర్శలు చేస్తున్నారని ఆరోపించారు. పార్టీ అధిష్టానం సూచనల మేరకు సంగారెడ్డిలో గావ్ చలో, బస్తీ చలో కార్యక్రమాలను నిర్వహిస్తామని అంజిరెడ్డి తెలిపారు.
భారతీయ జనతా పార్టీ ఉంటేనే దేశం బాగుపడుతుంది. గత కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని సంవత్సరాలు ఉన్నా కానీ ప్రపంచంలో పోటీ పడలేదు. పోటీ పడిన ఘనత నరేంద్ర మోడీ గారు దక్కింది. ఇప్పుడు మా ప్రపంచంతో పోటీ పడతా ఉన్నాం. మీరు చూడండి, గత 2004 నుండి 2014 వరకు మనలో మన పోటీ కాదు, మన ప్రపంచంతో పోటీ ఐదవ ఆర్థిక దేశం కింద తీర్చిదిద్దిన ఘనత మోదీ గారిది. అదేవిధంగా తను ఒకటే కమిట్మెంట్ ఇచ్చిండు, రాబోయే రోజుల్లో మూడో ఆర్థిక దేశంగా తీర్చిదిద్దాం అని ఘనత ఇచ్చాడు. కాంగ్రెస్ పార్టీకి నో విజన్, నో మిషన్.